హాయ్ అండి, నేను మీ మీనాక్షి. నేను ఈ వీడియో ఎడిట్ చేసి లిటరల్గా 1 మంత్ అవుతుందండి. కానీ దాన్ని అప్లోడ్ చేయడానికి నాకు ఇన్ని రోజులు పట్టింది, కొంచెం బిజీగా ఉండి వర్క్ తోటి. సో దీంట్లో నేను సూర్యోదయము అండ్ సూర్యాస్తమయం రెండు కవర్ చేశాను. ఎర్లీ మార్నింగ్ ఆల్మోస్ట్ 5:50 ఆ టైంకి లేచి వెళ్ళి బీచ్లో కూర్చున్నాం సన్ రైజ్ కోసము. ఆ టైంలో మూన్ కూడా పైన కనిపిస్తున్నాడు. మీరు వీడియో స్టార్టింగ్లో చూడొచ్చు, పైన మూన్ చూపిస్తున్నాను. ఎదురుగా సన్ రైజ్ సంబంధించిన డిఫరెంట్ స్క్రీన్ షాట్స్ అట్లా కవర్ చేశాను. ఎవ్రీ మూమెంట్ మనకి సన్ రైజ్ స్టార్టింగ్ నుంచి కంప్లీట్గా సన్ పైకి వచ్చే వరకు ఆ స్కై, ఆ కలర్ చేంజ్ని మొత్తం క్యాప్చర్ చేసుకున్నానండి. నాకు అంత ఇష్టము. ఎందుకంటే సన్ రైజ్ చూడడం ఏమీ స్పెషల్ ఏం కాదు, ఎంతోమంది వెళ్తారు బీచ్కి అండ్ సన్ రైజ్ చూస్తారు. కానీ నాకైతే అదొక డ్రీమ్ చిన్నప్పటి నుంచి. మాది కోస్టల్ ఏరియా, లిటరల్గా 10 to 15 minutes నేను బీచ్కి వెళ్ళిపోవచ్చు. కానీ నేను వెళ్ళిన ప్రతిసారి క్లౌడ్స్ ఉండడం వల్ల అలా నేను చూడలేకపోయాను ఇప్పటివరకు కూడా సన్ రైజు. పర్టికులర్ నేను దానికోసం సన్ రైజ్ సన్సెట్ రెండు కవర్ చేయొచ్చని కన్యాకుమారి కూడా వెళ్ళాము. నా చిన్నప్పుడే, నేను 10th grade అలా ఉన్నప్పుడే మా ఫాదర్ తీసుకెళ్లారు. ఈవెన్ అప్పుడైతే నాకు 11 o'clockకి సన్ రైజ్ అయింది. సో ఆ విధంగా నేను డిసప్పాయింటెడ్. ఫైనల్గా ఇన్ని ఇయర్స్ తర్వాత సన్ రైజ్ని that each and every phase అలా సన్ లోపల నుంచి వచ్చేటప్పటి నుంచి ఆ కలర్స్ చూసారా, స్కై కలర్స్ ఎంత మంచిగా చేంజ్ అవుతున్నాయో, each and every phase enjoy చేశానండి. అలాగే సన్సెట్, ఇది చూసారా, ఇది సన్సెట్. సో సన్సెట్ కూడా నేను ఎంజాయ్ చేశాను. I'm so happy for this. Thank you.